అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, లోక్సభలో ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి ఎలక్షన్ కమిషన్ మీద చేస్తున్నటువంటి ఆరోపణలు ఇప్పుడు దేశం మొత్తం కూడా సంచలనం కలిగించే అంశాలుగా ముందుకు వెళ్తున్నాయండి. ఎందుకు అంటే ఎలక్షన్ కమిషన్ అన్నది భారతదేశంలో ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాజ్యాంగబద్ధ సంస్థ. ఆ సంస్థ మీద ఒక ప్రతిపక్ష లీడరు ఎంత ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఇది నిజంగా స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి జరిగే అంశంగా చెప్పుకోవచ్చండి. కానీ ఇప్పుడు యువకుల్లో కానీ భారతదేశం మొత్తం చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఏది అంటే రాహుల్ గాంధీ నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి అంశం అండి. ఎందుకంటే కింది స్థాయి వర్గాల్లో రాజకీయం పట్ల కొంత అవేర్నెస్ లేనటువంటి సెక్షన్స్ లో దీని గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ అవేర్నెస్, సోషల్ గా కొంత అవేర్నెస్ ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా నిన్న రాహుల్ గాంధీ పెట్టినటువంటి ప్రెస్ మీట్ ని సమర్థించే పరిస్థితి కనిపిస్తుందండి. నిజంగా 2014 నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ ఏమైనా తప్పులు చేసిందా అంటే ఈ ఓట్ల మార్పిడి విషయంలో కానీ, ఓట్ల చేర్పులు, ఓట్ల తొలగింపుల విషయంలో కానీ ఏమైనా తప్పు జరిగిందా? ఎందుకు అంటే నిన్న రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ లో చెప్పినటువంటి అంశాలు నిజంగా ఈ సగటు మానవుడిని, సగటు వ్యక్తిని ఆలోచింపజేసేటువంటిగా ఉన్నాయండి. ఆయన అడిగినటువంటి చాలా క్వశ్చన్స్ నిజంగా అది హేతుబద్ధంగా ఉంది. అందులో ఏమి అంటే ఇక్కడ ఏంటంటే ప్రతిపక్ష లీడర్ కాబట్టి తన పార్టీ ఉద్దేశంతో తన పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి రాహుల్ గాంధీ గారు ఇటువంటి ఆరోపణలు ఎలక్షన్ కమిషన్ మీద చేస్తున్నారేమో అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. అంతేకాకుండా 2014 నుంచి మొన్న 2024 ఎలక్షన్స్ వరకు కూడా బీజేపీ గవర్నమెంట్ ఏమైనా ఇలాంటి తప్పుడు విధానాలతో వెళ్ళి గత 3 సార్లు కూడా అధికారంలోకి రావడం జరిగిందా? ఈ రెండు అంశాల పట్ల దేశం మొత్తం కూడా ఈరోజు సంచలనంగా ఉందండి వాస్తవం ఈ యొక్క రాహుల్ గాంధీ గారి ఇష్యూ. అయితే ఇది ఎటు దారితీస్తుంది, ఎక్కడి వరకు వెళ్తుంది అన్నది మనమే చెప్పలేం. ఎందుకంటే ఇందులో వాస్తవాలు చెప్పాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ లో ఉన్నటువంటి పెద్దలు దాన్ని సీరియస్ గా తీసుకొని అసలు ఏమైనా తప్పులు జరిగాయా? తప్పేం లేదండి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక ప్రతిపక్ష పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ లో ఈ లోపాలు ఉన్నాయి, ఈ విధంగా లోపాలు జరుగుతున్నాయని తను లోపాలను ఎత్తి చూపించడం జరిగింది. దాన్ని ఎలక్షన్ కమిషన్ పాజిటివ్ గా తీసుకొని ఏమైనా లోపాలు జరిగి ఉంటే ఆ లోపాలను సరిదిద్దుకునేటువంటి దిశగా ముందుకు వెళ్ళాలి తప్ప ఇక్కడ ప్రాపర్ ఫార్మేట్ లో మీరు కంప్లైంట్ ఇస్తే మేము చెక్ చేస్తాము అని చెప్పడం అనేది నిజంగా హాస్యాస్పదం అండి. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ ఒక వ్యక్తి చెప్తేనే మీలో ఉన్నటువంటి లోపాలు తెలుస్తాయా? మీలో మీ వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాలు మీకు తెలీదా?
ఒకవేళ తెలిస్తే వాటిని సర్దిద్దుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది కదా. ఇది వదిలేసి రాహుల్ గాంధీ గారు ప్రాపర్ ఫార్మేట్ లో మాకు ఇస్తే, కంప్లైంట్ ఇస్తే మేము తీసుకొని దానికి మేము సొల్యూషన్ ఎదుగుతాం అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అంతేకాకుండా ఈ యొక్క కర్ణాటకలో జరిగినటువంటి సెంట్రల్ నియోజకవర్గ మహాదేవపుర నియోజకవర్గంలో జరిగినటువంటి 1,05,000 ఓట్లు సుమారుగా తొలగించడం లేదా చేర్పులు మార్పులు చేర్పులు జరిగాయంట. అది ఎంతవరకు వాస్తవం? అది రాహుల్ గాంధీ గారే బయట పెట్టడం జరిగింది. నిజంగా అది వాస్తవం అయితే మాత్రం ఇంతకంటే పెద్ద దురదృష్టకరమైనటువంటి సంఘటన భారతదేశ చరిత్రలో లేనట్టేనండి. ఎందుకంటే అంతో ఇంతో గౌరవం ఉన్నటువంటి వ్యవస్థల్లో ఎలక్షన్ కమిషన్ ఒకటి భారతదేశంలో. ఎందుకంటే ఏ వ్యవస్థ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కరెక్ట్ గా ఉంటుందని మనం చెప్పలేకపోవచ్చు. కానీ ఎలక్షన్ కమిషన్ పట్ల ఒక సగటు మానవుడికి కూడా ఒక నమ్మకం అన్నది ఉంది. ఎలక్షన్స్ అన్ని ఫెయిర్ గా జరుగుతాయి, ఎలక్షన్స్ అన్నవి ఒక గౌరవప్రదమైనటువంటి స్థితిలో ఉంటాయని. ఆ గౌరవాన్ని కోల్పోయేటువంటి స్థితికి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ వెళ్ళిందేమో అన్నటువంటి ఆలోచన ప్రతి సగటు భారతీయుడిలో కూడా కలుగుతుందండి. ఈ పరిస్థితి రాకూడదు వాస్తవంగా. ఎందుకంటే 2014లో అప్పటి యూపీఏ గవర్నమెంట్ 2004లోను 2009లోను పరిపాలన చేశారు కాంగ్రెస్ గవర్నమెంట్. అప్పుడు వాళ్ళ మీద వచ్చినటువంటి వ్యతిరేకత, విపరీతమైనటువంటి వ్యతిరేకత సోషల్ మీడియా అప్పటికే, ఇంకా అప్పుడప్పటికే సోషల్ మీడియా డెవలప్ అవుతున్నటువంటి తరుణంలో ఆ సోషల్ మీడియాలో విపరీతంగా ఈ యొక్క యూపీఏ గవర్నమెంట్ స్కాములు చేసిందని, నెక్స్ట్ ఆ టైంలో 2013-12 ఆ ప్రాంతంలో ఈ యొక్క అన్నా హజారే గారు చేసినటువంటి ఉద్యమం, హక్కుల కోసం చేస్తున్నటువంటి ఇవన్నీ ప్రభావం 2014లో యూపీఏ గవర్నమెంట్ పడిపోయి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిందండి. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ సుస్థిరం చేసుకోవడం కోసం ఎలక్షన్ కమిషన్ ఏమైనా మభ్య పెడుతుందా ఈ గవర్నమెంట్ అన్నది తేలాలండి. ఇందులో సుప్రీంకోర్టు కూడా మేజర్ రోల్ తీసుకొని, లేదా ఈ యొక్క కేసుని సుమోటోగా అయినా సుప్రీంకోర్టు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాస్తవాలు బయటికి చెప్పాల్సినటువంటి అవసరం ఎలక్షన్ కమిషన్ మీద, సుప్రీంకోర్టు మీద ఉంది. ఇక్కడ రాహుల్ గాంధీ అన్న వ్యక్తి అన్నవునండి, ఆయన ఏదో కంప్లైంట్ లేదో మీరు స్వచ్ఛీలులు, మీ మీదే బురద చల్లేశారు అనుకోండి, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది. మరి ఎలక్షన్ కమిషన్ కూడా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ గా మాట్లాడడం, ఇర్రెస్పాన్సిబుల్ గా సమాధానం చెప్పడం అది సగటు భారతీయుడికి నచ్చేటువంటి అంశం కాదండి. ఈ రోజు సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎలక్షన్ కమిషన్ కి సపోర్ట్ చేస్తున్నటువంటి బీజేపీ గవర్నమెంట్ కూడా చాలా ట్రోల్స్ గురవుతుంది. వాస్తవంగా అది బీజేపీ గవర్నమెంట్ తెలుసుకోవాల్సినటువంటి అంశం. లేకపోతే ఇది చిలికి చిలికి గాలివానై చాలా పెద్ద మహా ప్రళయంగా ఏర్పడేటువంటి అవకాశం ఉందండి. అందరికీ నమస్కారం. మీ అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయాల్సిందిగా నా విజ్ఞప్తి అండి.